హాయ్ అండి, అందరికీ జై శ్రీరామ్. Welcome back to my channel. ఇదిగోండి, ఇక్కడ చూస్తున్నారా, ఇదైతే ఫుల్గా వర్షం పడ్డ రోజు తీసిన వీడియో అండి. ఇక్కడైతే మా తులసి కోట చూపిస్తారండి. ఎంత అందంగా ఉందో వర్షంలో. నాకైతే చాలా బాగా నచ్చిందండి. ఇంకా మీకు కూడా చూపిద్దామని అయితే ఈ వీడియో అయితే తీశాను. చిన్న వీడియోనే అండి. చూడండి ఎంత బాగుందో. ఇంకా ఈ వర్షానికైతే తులసమ్మ చెట్లు అయితే అటు ఇటు కొమ్మలు అయితే పడిపోతున్నాయి. తులసి కొమ్మల పరిస్థితే ఇలా ఉందంటే ఇంకా గార్డెన్లో అయితే ఎలా ఉందో అండి. గార్డెన్లోకి వెళ్దామన్నా వెళ్ళరాకుండా వర్షం అయితే విపరీతంగా పడుతుంది. మన చిన్న గార్డెన్కే వర్షం పడితే మనమైతే చాలా ఫీల్ అవుతాము. కొమ్మలు అటు ఇటు అయిపోతాయేమో, మొక్కలన్నీ పాడైపోతాయేమో అని అయితే. ఇంకా పెద్ద పెద్ద పంటలు పండించే రైతుల పరిస్థితి అయితే దారుణంగా ఉంటుందండి. ఈసారి అయితే మా సైడ్ అయితే వరి అయితే కోతకొచ్చింది. కోతకొచ్చిన తర్వాత ఇంత వర్షాలు అయితే పడుతున్నాయి. ఇంకా మా పొలం కూడా అలాగే ఉందండి, మా పొలం పరిస్థితి కూడా. ఇంకా నేనైతే పొలం దగ్గరికి అయితే వెళ్ళలేదు, కానీ వరి అయితే అటు ఇటు పడిపోయిందంట గాలికి వర్షానికి. ఉరుములు మెరుపులతోని గాలితోని అయితే పెద్ద వర్షం అయితే పడిందండి. ఇక్కడైతే ఇవైతే హ్యాంగింగ్ ప్లాంట్స్ అండి. చూడ్డానికి ఎంత బాగుందో వర్షంలో అయితే కలర్ఫుల్గా ఉన్నాయి. ఇంకా వర్షం పడితే కొన్ని మొక్కలేమో చనిపోతాయి, కొన్ని మొక్కలేమో మంచిగా ఇంప్రూవ్ అవుతాయండి. అక్కడైతే చూడండి పెద్ద వాటర్ ట్యాంక్ కనిపిస్తుంది కదా, అక్కడే గవర్నమెంట్ స్కూల్ అయితే ఉంటుంది. ఈ బుట్ట అయితే చూడండి ఎంత అందంగా ఉందో. వైట్ కలర్ బుట్టలో ఇంకా వైలెట్ కలర్ మొక్క అయితే పెట్టాను. చూడడానికి బాగుంది కదా, వర్షం చినుకులు పడి చూసినా కొద్దీ చూస్తూనే ఉండిపోవాలనిపిస్తుందండి ఈ వర్షంలో మొక్కలైతే. ఇంకా ఈ వర్షం అయితే పొద్దు పొద్దున్నే ఇంతగానమైతే పడుతుందండి. అప్పటి వరకు మబ్బు మబ్బుగా ఉండింది. ఇంకా ఇప్పుడైతే చూడండి జోరుగా అందుకుంది వర్షం అయితే. ఇంకా వర్షం సౌండ్ కూడా కొంచెం వినిపించాలని కొంచెం మ్యూట్లో పెట్టాను. ఇదైతే మా ఇంటి ముందర అండి. ఇంటి ముందర వాకిట్లో వర్షానికి నీళ్ళైతే మొత్తం నిండిపోయినాయి కింద కూడా. ఇంకా ఇక్కడైతే చూపిస్తాను మీకు. మొక్కలైతే చూడండి ఎంత బాగున్నాయో వర్షంలో. స్టార్టింగ్లో అయితే తులసి కోట అని చెప్పాను కదండి. ఇక్కడ తులసి కోట లేకుండా 4 కుండీలు అయితే కనిపిస్తున్నాయి కదా. వీటి గురించి అయితే సింపుల్గా చెప్పేస్తాను మీకు. ముందైతే ఇక్కడ నార్మల్గా తులసి కోట అనేది ఉంటుంది కదండి మనకు, అలాగే నాకు కూడా ఉండింది. ఇంకా అదైతే కొంచెం విరిగిపోయిన ఉండే. ఒకటి ఒకటి అయితే ఇప్పుడైతే ప్రస్తుతానికి 4 కుండీలు అయితే అయినాయండి, 4 తులసి కోటల్లాగా. ఇందులో ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క రకమైన మొక్క అయితే ఉంది. నార్మల్గా మనకైతే దేవుని గుడిలోకి అయితే ఒకటి ఒకటి ఫోటోలు అలా వస్తాయి కదండి. నాకైతే తులసి కోట దగ్గరికి ఇలా ఒకటి ఒకటి కుండీలు అయితే ఇన్ని గణం వచ్చినాయి. ఇదిగోండి ఇక్కడైతే చూడండి, ఇదైతే వర్షం తగ్గిన తర్వాత రోజండి. ఇంకా తులసి కోటనైతే వర్షంలో చూపించాను కదండి. ఇంకా ఎండొచ్చిన తర్వాత అయితే ఒకసారి చూసేయండి ఎంత బాగుందో. ఇదైతే కార్తీక తులసి అంటారు కదండి ఆ చెట్టు. ఇంకా వత్తి లేకుండానే ఈ ఆకుతోనే దీపం వెలిగించవచ్చంట. ఇంకా నేనైతే ఎప్పుడూ ట్రై చేయలేదు, కానీ ఇంకా అలా అయితే అన్నారు.
మంచిగా చల్లగా గాలి అయితే వస్తుందండి. మంచిగా ఎండొచ్చింది, ఇంకా గాలి కూడా వస్తుంది. ఇదైతే తులసి చెట్టు అండి. ఇంకా నేను రోజు పూజ చేసుకునేది ఈ తులసి చెట్టు. ఎంత హెల్దీగా గ్రీన్గా ఉందో చూడండి. ఇంకా ఈ కుండీలో అయితే పత్రాకు చెట్టు పెట్టుకున్నానండి. ఇది పత్రి ఆకు. ఇంకా నేను వీడియో షూట్ చేసినప్పుడు అయితే ఇంకా అంత ఆకులు అయితే లేవు. ఇదైతే లిల్లీ ఫ్లవర్ చెట్టు అండి. ఇంకా సీడ్స్ ఎక్కడంటే అక్కడ పడి మొత్తం కుండీలలో ఇలాగే వస్తున్నాయి. ఇంకా ఈ కుండీలో అయితే ఇది సబ్జాక్ చెట్టు అంటారు కదండి, అది. ఇంకా ఇదైతే భలే స్మెల్ వస్తుంది, ముట్టుకుంటే చాలండి ఆ చుట్టుపక్కలంతా మంచి వాసన అయితే వస్తుంది. ఇంకా ఈ కుండీలోనే ఇదైతే ఉసిరి చెట్టు అండి. ఇంకా ఉసిరి చెట్టు కూడా పెట్టుకున్నాను పూజ చేసుకోవడానికి. ఇంకా కార్తీక మాసంలో ఉసిరికాయలు ఉసిరి చెట్టుకైతే పూజ చేస్తారు కదండి, ఇంకా అందుకోసం అయితే నేను పర్మనెంట్గా ఉంటుందని చెప్పి అయితే కుండీలో అయితే పెట్టేశాను. ఇక్కడైతే చూడండి పైకంతా ఎండిపోయినట్లుంటుంది, కిందికి మాత్రమే చిగుర్లు ఉంటాయి. ఈ ఉసిరి చెట్టు అయితే ఇంకా కాయల కోసం పెట్టుకున్నది అయితే కాదండి, ఓన్లీ పూజ కోసమే ఇలా చిన్నగా కుండీలో అయితే పెట్టుకున్నాను. మొత్తానికి మా తులసి కోట చెట్లు అయితే ఇవ్వండి. చల్లగా గాలి అయితే ఎంత మంచిగా వస్తుందో అండి నేను వీడియో షూట్ చేస్తున్నప్పుడు అయితే. ఒక తులసి కోట విరిగిపోతే ఇంకా దాని ప్లేస్లో 4 కుండీలు అయితే పెట్టుకున్నానండి. మా తులసి కోట స్టోరీ అయితే ఇదండి. ఇంకా నేను ఎలా అలంకరించుకున్నానో మీకు నచ్చిందా? ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.